Andhra Pradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఉద్యోగులకు తగిన జీతాలు పెంపు చేయాలని, గతంలో హామీ ఇచ్చిన ముప్పై ఆరు జీవోను తక్షణమే విడుదల చేయాలని, అలాగే చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ను వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ డిమాండ్లపై ప్రభుత్వం నిర్లక్ష్యం కొనసాగితే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని నాయకులు హెచ్చరించారు. ఈ రిలే దీక్షలు కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వీరభద్రుడు, ఉపాధ్యక్షుడు భార్గవ, శివకృష్ణతో పాటు పలువురు సంఘ నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి,
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want, we want, we want.
Justice, justice, justice.
మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి.
థర్టీ సిక్స్ జీవోలు వెంటనే, థర్టీ సిక్స్ జీవోలు వెంటనే, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎక్కిన ఉద్యోగస్తులను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, రెగ్యులర్ చేయాలి.
We want, we want.
Justice, justice.
మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి.
నా పేరు వీరభద్రుడు, జిల్లా సహకార సంఘాల జిల్లా అధ్యక్షుడిని. మా డిమాండ్ అంటే ముప్పై ఆరు ముప్పై ఆరు జీవో అమలు కావాలి. రెండు వేల పంతొమ్మిది పిఆర్సీ ఇంతవరకు ఇవ్వలేదు. అరవై రెండు సంవత్సరాలు ఇండియన్ నుంచి పోరాడుతూనే కానీ ఇవ్వడం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలకు ఇస్తే బెనిఫిట్స్ మాకు ఇవ్వడం లేదు. అదే కాకుండా మేము రైతులకు ఉదయం నుంచి సాయంత్రము ఏడు వరకు పనిచేస్తున్నాము. మేము పొద్దున్న తెస్తే రైతు రైతుల సమక్షంలోనే ఉంటున్నాము. మా చిన్న జీతాలు చేయడం చాలా కష్టంగా ఉంది. మేము డిమాండ్ ఈ ఒక నెల నుండి సొసైటీ దగ్గర నల్ల బ్యాడ్జీ బ్యాడ్జీలతో డిసిసి బ్యాంకు ధర్నాలు, డిసిఓ దగ్గర, కర్నూలు హెడ్ఆర్సీ దగ్గర ధర్నాలు, అలాగే విజయవాడ దగ్గర ఇరవై తొమ్మిది పన్నెండులో నాలుగు వేల ఐదు వందల మందితో ధర్నా చేసినా కానీ ఇంతవరకు మాకు ప్రతిఫలం ఏం దక్కలేదు.
అలాగే
అందుకే ఈ రిలే నిరాదీక్ష కూర్చోవడం జరుగుతుంది. ఈ రిలే నిరాదీక్ష కాకుండా ఆ ఉన్న కార్యక్రమం కోరుకుంటున్నాను.
పడతామని
ఈ గవర్నమెంట్ మాకు చిన్న ఉద్యోగస్తులకు ఆ ఈ పథకాలు అందించవలసిందిగా కోరుతున్నాను.
నా పేరేం భార్గవ శ్రీకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షుడు. సహకార సంఘాల ఉద్యోగులు పనిచేస్తున్నారు, కానీ రైతాంగానికి సేవ చేస్తున్నా కూడా ఈ యొక్క ప్రభుత్వం జీతభత్యాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎన్నెన్నో ఉంటే పనిచేస్తున్నారు. మాకన్నా ముందొచ్చిన సిఓలు చాలా మంది పెద్దలు, చాలా మంది రిటైర్ అయినా కానీ వాళ్ళు చిన్న జీతాలతో రిటైర్మెంట్ అయ్యారు. కానీ మాకు మేము వచ్చినా కూడా మాకు కూడా అదే జీతాలు ఉన్నాయి తప్ప పెంచడం అనేది ఏం లేదు. కానీ మేము ఐదేళ్ల నుండి పోరాడుతున్నాము. ముప్పై ఆరు జీవో గత ప్రభుత్వంలో ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఆ థర్టీ సిక్స్ జీవో అమలు చేయాలంటే ఎందుకు అంత బాధ ఉందో వాళ్ళకు తెలియడం లేదు. ఓ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. కానీ ఈ ప్రభుత్వం నత్తనడకనే నడుస్తుంది కానీ ఎటువంటి వ్యవహరించడం లేదు. కానీ మాకు ప్రభుత్వం నుండి ఎటువంటి భారం పడదు. ఓన్లీ మా సొసైటీ నుండి మాకే జీతాలు వస్తాయి కానీ ప్రభుత్వం ఎలాంటి బా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మా జీతాలకు చిన్న జీతాలు ఇవి పెంచడానికి ఎంత ఎంత ఆలోచిస్తారో తెలియదు. అచ్చెన్నాయుడు ఎన్ని వాగ్దానాలు చేస్తారో అన్ని చేస్తారు కానీ ఈ అచ్చెన్నాయుడు గారి ఒక్క మాట కూడా చెప్పడం లేదు. దానికి తోడు మన మన కమిషనర్ బాబు గారు కూడా అన్ని పనులు చేస్తున్నారు. ఇంత ముందుకు మాకేమో మాన్యువల్ ఉన్నది, ఇప్పుడేమో కంప్యూటర్ కన్నా అయిపోయింది. కంప్యూటర్ కన్నా అయిపోయినా కూడా వర్క్ ఏమో ఎక్కువ అయిపోయింది. చేస్తాను కూడా ఈ కంప్యూటర్ అయిపోయిన తర్వాత మీకు పిఆర్సీ ఇచ్చినామమ్మా, మిమ్మల్ని అందరూ రెగ్యులర్ అయిపోయినా కదా, అవి కూడా చేసేసినాము, ఇవి కూడా ఇచ్చేసినాము అన్ని చెప్పడం తప్ప ఒకరు కూడా అమలు చేయడం లేదు, ఏం చేయడం లేదు. అదే జీతాలు తప్ప ఇవి పెంచాలన్నా చేయాలన్నా ఎటువంటి నిర్లక్ష్యంగా ఉన్నారు. కానీ ఈ రోజు రేపు ఈ రోజు మరి రేపు అని ఒక మబ్బు పెడుతున్నారు కానీ ఎవరికే కానీ ఇంకా ఇస్తాం ఇస్తామని లేదు. అందుకు ఐదు సంవత్సరాలు ఈ పోరాటం చేస్తున్నాము. ఇప్పుడు ఈ నిరాహార దీక్ష చేయడం జరుగుతున్నది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.